నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఎంజేఎఫ్ రాష్ట్ర 2వ మహాసభ మాదిగ జర్నలిస్టులు హైదరాబాద్ రవీంద్రభారతిలో జరిగింది. ముఖ్య అతిథులుగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య, ఇతర నాయకులు మాదిగ జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర 2వ మహాసభకు పాల్గొన్నారు.
లోని రవీంద్రభారతిలో తెలంగాణ మాదిగ జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర 2వ మహాసభలు నిర్వహించడం జరిగింది. ఈ మహాసభకు గాను రాష్ట్ర మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ గారు, తెలంగాణ తొలి ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య గారు, ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పిడమర్తి రవి గారు, మహనీయుల ఉత్సవాల కమిటీ కోఆర్డినేటరు ఇటుక రాజమాదిగ గారు, ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు అన్న రాజలింగం గారితో పాటు వీరు ముఖ్య అతిథులుగా ఈ మహాసభకు హాజరయ్యారు. వారి అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు. తెలంగాణ మాదిగ జర్నలిస్ట్ ఫోరం తరఫున మేము మంత్రి గారి ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ముందుగా ఎస్సీ వర్గీకరణ చేసినందుకు రాష్ట్ర కమిటీ తరఫున, మహాసభ తరఫున కృతజ్ఞతలు తెలపడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు మంత్రి గారి ద్వారా మేము ముఖ్యమంత్రి గారికి ప్రతిపాదనలు కూడా పంపాం. ఏదైతే సామాజికంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి మాదిగ జర్నలిస్టులు ఎలాంటి జీతభత్యాలు లేకుండా ఈ మెరుగైన సమాజం కోసం వార్తలు రాస్తున్నటువంటి జర్నలిస్టుల సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వానికి మేము విన్నవించాము. ఏదైతే అక్రిడేషన్ కార్డులు, హెల్త్ కార్డులు ఇవ్వడంతో పాటు జర్నలిస్టులందరికీ ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేశాము. అదేవిధంగా అక్రిడేషన్ కమిటీలో కూడా తెలంగాణ మాదిగ జర్నలిస్ట్ ఫోరంకి అవకాశం కల్పించాలని కూడా మంత్రి గారికి విన్నవించాము. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా దాడులు జరుగుతున్నాయో ఈ దాడుల నివారణకు ప్రత్యేక చట్టాన్ని తీసుకురావడంతో పాటు రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవుల్లో కూడా మాదిగ జర్నలిస్టులకు అవకాశం కల్పించాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము విన్నవించుకుంటున్నాం. పరిష్కృతంగా ఉన్నటువంటి జర్నలిస్టుల సమస్యలు అన్ని పరిష్కారం అయ్యేంత వరకు తెలంగాణ మాదిగ జర్నలిస్ట్ ఫోరము భవిష్యత్తు కార్యాచరణను రూపుదిద్దుకొని పోరాటాలు కొనసాగిస్తుంది. మాదిగ జర్నలిస్టుల సమస్యలు ఏ సమస్యనైనా సరే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు నేను ముందుంటానని మంత్రి గారు హామీ ఇచ్చారు.
మధ్యలో ఉన్నా నా ఆ ప్రాంతానికి సంబంధించిన విషయంలో కూడా నేను ముఖ్యమంత్రి గారికి నేను 2023 నేను గెలిచిన తర్వాత 15 నెలల్లో కూడా ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు అందరూ కూడా సుమారు 31, 32 మంది రిజర్వేషన్ ఎమ్మెల్యేలు ఉన్నారు. దాంట్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా మా ప్రోగ్రెస్ రిపోర్ట్ వచ్చింది. ఈ ఎమ్మెల్యే ఈ 15 నెలలు కూడా గెలిచినప్పుడు ప్రజలకు అందుబాటులో ఉన్నాడా, హైదరాబాద్కే పరిమితమైందా, ప్రజలకు పనిచేసిన మంచి చేసిన విషయంలో కూడా గతంలో జిల్లా పరిషత్ చైర్మన్గా నేను 2 సంవత్సరాలు చేసిన విషయంలో కానీ, రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా సంవత్సరం కాలం చేసిన విషయంలో కానీ, ఎందుకంటే ఒకటే పార్టీని నమ్ముకున్నా, ఒకటే జెండా నమ్ముకున్నా, ఇప్పుడు మోసం కానీ అబద్ధం కానీ ఇక్కడ ఉన్న మాట అక్కడ చెప్పకుండా నిజాయితీగా ఉన్నా కాబట్టి నాకు ఒక అవకాశం దేవుడు ఇచ్చిండు. అది కాంగ్రెస్ పార్టీ పక్షాన మీ కులబాంధవుడిగా, మీ రక్తంలో పుట్టిన వాడిగా నన్ను గుర్తించి నన్ను ప్రభుత్వ పార్టీ ఇంత పెద్ద అవకాశం నాకు ఇచ్చింది. మనం గౌరవంగా ఉండాలి, గౌరవంగా ముందుకు పోవాలి. ఏ విషయంలో కూడా ఎక్కడ కూడా తగ్గకుండా మనం పనిచేయాల్సిన బాధ్యత నాపై ఉంటుంది. కాబట్టి మీరందరూ నా కుటుంబ సభ్యులు. మీకు ఏ ఆపద వచ్చినా, ఏ సమస్య వచ్చినా మా లక్ష్మణ్ కుమార్ అన్న ఖచ్చితంగా మా ఎంబడి ఉంటాడు అన్నప్పుడు కష్టం వచ్చినప్పుడు అవసరం అనుకుంటా 10 పార్టీ కంటే నా ఓని కోసం నేను నా ప్రాణం అడ్డం పెట్టే విధంగా నేను ముందు నిలబడ్డా తప్ప ఎక్కడ వెనక్కి పోలేదు. ఎందుకంటే ఆ వర్గంకి వెళ్ళి ఆ కష్టాలు చూసిన వ్యక్తిగా, ఆ ఇబ్బందులు చూసిన వ్యక్తిగా నేను ఇక్కడికి వచ్చినాను. ఆషామాషాగా జాతీయ కాంగ్రెస్ పార్టీలో రాజన్న తెలుసు ఎన్ని ఇబ్బందులు ఉంటాయో, అన్ని ఇబ్బందులు తట్టుకొని ఈరోజు నిలబడ్డా అంటే మన దగ్గర ఆ శక్తి, ఆ ధైర్యం, నిజాయితీ ఉన్నది కాబట్టి నిలబడగలిగిన. ఇలా జర్నలిస్ట్ సోదరులు సుమారు మనకు వందల మంది మన వాళ్ళు ఉన్నారు. ఇక రాని వాళ్ళు ఇప్పుడు నేను వస్తుంటే అడిగినా మన రాష్ట్రంలో ఎంతమంది జర్నలిస్ట్ సోదరులు ఉంటారో నాగేంద్ర మన తమ్ముళ్ళు అడిగితే అన్న సుమారు 2000 మంది దాకా ఉంటారని చెప్పారు. మొన్న రోజు మా తమ్ముడు ప్రేమని అడిగిన నాకు కొంచెం బాధ అనిపించింది. అన్న చేయాలని పెద్ద గొప్పగా చేస్తే అంత శక్తి మనకు ఉన్నదన్న, కానీ ఆర్థికంగా మనకు ఆ ఒత్తిడి ఉంటుందన్న, ఆర్థికంగా ఒత్తిడి తట్టుకునే పరిస్థితి కొంచెం మనకు ఇబ్బంది అని చెప్తే నాకు కొంచెం బాధ అనిపించింది. నేను చెప్తున్నా, భవిష్యత్తులో మా జర్నలిస్ట్ సోదరులు మీరు ఏ మీటింగ్ పెట్టుకున్నా మన వాళ్ళకి సంబంధించిన హెల్త్ పరంగా మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా హెల్త్ కార్డు విషయంలో కానీ, మనకు జర్నలిస్టుల పరంగా మీకు ఏదైతే ప్రభుత్వ పరంగా నిబంధన పరంగా మీకు ఏది రావాల్సిన కూడా మీరు ఎక్కడికి పోకున్నా దయచేసి మీకు సంబంధించిన కాగితం నాకు అప్పచెప్పండి, మీకున్న ఇబ్బంది అప్పచెప్పండి. అన్న పలానా వరంగల్ జిల్లాలో పలానా కలెక్టర్ దగ్గర మనకు ఉన్నటువంటి సమస్య జర్నలిస్ట్గా నాకు ఈ సమస్య ఉన్నది, నాకు ఒక ఇందిరమ్మ ఇల్లు కావాలి అన్న, నేను పేదవాడిని జర్నలిస్ట్ అయినప్పటికీ నాకు పలానా ప్రభుత్వ మిగిలి భూమి ఉన్నది, నాకు మీరు పనిచేసి పెట్టాలంటే ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వంలో కూడా, ఎందుకంటే నేను ఒకటే పార్టీలో 25 సంవత్సరాలకి కష్టపడి పనిచేసిన, ఇప్పుడు అయినా క్యాబినెట్ మంత్రులంతా కూడా నన్ను సొంత అన్నలాగా తమ్ముళ్ళలాగా నేను అంత కలిసిమెలిసి ఉంటా కాబట్టి మన జిల్లాలో ఎవరికి ఆపద పడ్డా ఒక ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా, ఇంకే ఇతర పరంగా మౌలికమైనటువంటి ఏ పనులు కావాలన్నా మీరు నాకు చెప్పండి అన్న, 100కి 100% మన వాళ్ళ కోసం నేను పనిచేసిన ముందు వరుసలో ఉంటా. ఎందుకంటే ఒకటి చెప్పదలుచుకున్నా, మన వాళ్ళకి ఏంటంటే ఏదైనా విషయం కోసం వచ్చినప్పుడు చెప్పగానే కొంచెం తొందరపడుతుంటారు. ఆ విషయం కోసం కూడా నాకు కాగితం ఇవ్వండి అన్న, ఇట్లా ఉన్నది, ఈ సమస్య ఉన్నది, మీరు మాట్లాడాలి, ఈ విధంగా పరిష్కారం చేయాలని 100కి 100% చేస్తా. ఆ సమస్య పరిష్కారానికి మంత్రిగా, క్యాబినెట్ మంత్రిగా నా క్యాబినెట్ సంబంధించిన మంత్రులను ఒప్పించాను, మెప్పించి ఆ పనిచేసే విధంగా మన జిల్లాల వారిగా జర్నలిస్ట్ సోదరులకు కానీ, మన ఇతర వర్గాల మన మిత్రులకు కానీ నేను ఖచ్చితంగా పనిచేస్తాన విషయాన్ని మనం చేసుకుంటూ నేను ఒకసారి ముఖ్యమంత్రితో మాట్లాడినాను. అన్న రాష్ట్రంలో మా వర్గానికి సంబంధించిన రాష్ట్ర స్థాయిలో అధికారులు ఉండాలి, మా రాష్ట్రంలో యూనివర్సిటీలకు సంబంధించినటువంటి మా ఏదైతే వీసీలు కానీ రిజిస్టర్స్ కానీ మా వాళ్ళు ఉండాలని చెప్తే ఒక మాట మాట్లాడినాడు ముఖ్యమంత్రి గారు. లక్ష్మణ్ కుమార్, నువ్వు సత్యన ఉన్నారు, ఇంకా మీ ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, మీ ముందు చెప్తున్నా, నేను కొడంగల్ ఏరియా మహబూబ్నగర్ ప్రాంతంకి వచ్చిన, నేను ఆ రోజు జెడ్పీటీసీ వచ్చినప్పుడు మీ వర్గం వాళ్ళు నన్ను తక్కువ చేసుకుని నన్ను జెడ్పీటీ చేసింది. ఆ రోజు నుంచి నేను స్థాయికి వచ్చిన మీ సమస్యలు మీకంటే ఎక్కువ నాకు తెలుసు కాబట్టి రేపు రాబోయే ఉస్మానియా యూనివర్సిటీకి ఖచ్చితంగా మీ బిడ్డలే మీ వర్గం వాళ్ళని వీసీ చేస్తా అని చెప్పి వీసీ చేసింది. అది చరిత్రలో కూడా ఎవరు కూడా ఏ ప్రభుత్వం కూడా వేయలే. రాష్ట్ర ఉస్మానియా యూనివర్సిటీ అంటే భారతదేశంలో గొప్ప యూనివర్సిటీ, ప్రపంచంలో గొప్ప యూనివర్సిటీ. దానికి ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా మన మాదిగ బిడ్డ కుమార్ గారిని చేశారు. అదేవిధంగా హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించిన పురుషోత్తం గారు, అన్నా ఇటికాల పురుషోత్తం గారు ప్రొఫెసర్. అంటే మన వాళ్ళ వాళ్ళకు ఈ ప్రభుత్వంలో మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా మేము కానీ, మా శాసనసభ్యులు కానీ, దామోదర్ అన్న కానీ మన వాళ్ళకు అది అధికార పరంగా ఎక్కడ మేలు జరగాలి, ఎక్కడ ఉన్నతమైన స్థాయిలో ఉంచాలి విషయంలో కూడా ఈ ప్రభుత్వం మీద నేరుగా మాట్లాడే శక్తి మాకున్నది, ఒప్పించే శక్తి మాట్లాడే ధైర్యం మాకున్నది. వాళ్ళని ఒప్పించి అన్ని విధాలా మన వర్గాన్ని మేలు చేసే విధంగా కూడా మేము పనిచేస్తామన్న విషయాన్ని మనవి చేసుకుంటూ మా మహాసభకు సంబంధించినటువంటి మా జర్నలిస్ట్ సోదరులందరూ కూడా మీ లక్ష్మణ్ కుమార్ గారు, నేను వారంలో 2 రోజులు నా నియోజకవర్గంలో ఉంటాను, శనివారం ఆదివారం. మిగతా 4 రోజులు నేను నా ఏదైతే సెక్రటరీలో ఉంటా. నేరుగా ఎవరైనా రావచ్చు, ఎవరైనా మాట్లాడవచ్చు, ఎవరైనా కలవచ్చు. అన్న ఈ సమస్య ఉన్నదంటే తప్పకుండా నేను ఆ సమస్య మీద నాకు శక్తి కొద్ది నేను ఆ యొక్క ప్రయత్నం చేస్తాను. మరొకసారి మనవి చేసుకుంటూ మా తమ్ముడు నాగేంద్ర అయ్యాడు అన్న ముఖ్యమంత్రిని కల్పించాలన్నాడు. తప్పకుండా నా దళిత రత్న మా నాగేంద్ర అన్న, దళిత రత్న కన్నా నా మాదిగా మా నాగేంద్ర అన్న, మా తమ్ముడు నాగేంద్ర అయ్యిండు తమే, అది పెద్ద విషయం కాదు. ముఖ్యమంత్రి గారికి ఎప్పుడంటే అప్పుడు పోవచ్చు, ఎందుకంటే రాష్ట్ర క్యాబినెట్లే మీ అన్నగా నేనే ఉన్నా, మీ కుల బాంధవుని, మీ రక్త బాంధవుని రాష్ట్ర క్యాబినెట్లో ఉన్నా. మీరు ఎప్పుడైనా టైం, ప్రత్యేకమైన టైం తీసుకుందాము, మీరు ఎవరెవరు వస్తారో రండి, లిస్ట్ ఇవ్వండి, నేను టైం ఇప్పిస్తా. భవిష్యత్తులో కూడా మనకు ఇళ్ల స్థలాలు కానీ, మనకు అదేవిధంగా ఇందిరా ఇల్లు ఏమేమైతే మనకు జిల్లాల వారీగా మన వాళ్ళు ఎవరైతున్నారో, ఎందుకంటే మన వాళ్ళంతా కూడా పెద్ద గొప్ప గొప్ప పత్రికలలో కూడా గొప్ప గొప్ప స్థాయిలు ఉండకుండా సామాన్య మీడియా ఆ మధ్యతరగతి పత్రికల్లో కూడా మన వాళ్ళు గొప్పగా ఉన్నటువంటి జర్నలిజం ఉన్నప్పటికీ పెద్ద పత్రికలు అవకాశాలు రావాలంటే ఇబ్బంది ఉంటుంది మనకు. అయినా కూడా ఏదేమైనా కూడా ప్రభుత్వ పరంగా మీకు రావాల్సినటువంటి ఏదైతే సంక్షేమ పరంగా ఏమున్నా కూడా మీరు నాకు ఒక కాగితం ఇవ్వండి, ఆ సబ్జెక్ట్ చెప్పండి, దానికి సంబంధించిన విషయం చెప్పండి. నాకు 3-4 సార్లు నా దగ్గర వచ్చి విషయం చెప్పినాక ఆ సమస్య పరిష్కారం కోసం ఏ స్థాయిలో ఏ అధికారితో మాట్లాడాలా, ఏ మంత్రి గారితో మాట్లాడాలా అనేది చివరిగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాలన్నా కూడా నేను మిమ్మల్ని తోడుగా తీసుకెళ్ళి మేము మాట్లాడే ఆ సమస్య పరిష్కారానికి మీ అన్నగా మేము ముందుకు వస్తామన్న విషయాన్ని విధంగా మనవి చేసుకుంటూ మరొకసారి మనకు కొంచెం ఆలస్యం అనుకోకుండా మీ ఇంపార్టెంట్ మీటింగ్ వల్ల అక్కడ ఆలస్యం అయింది. మా మిత్రులందరూ కూడా ఒకసారి ప్రత్యేకంగా మా ఎవరైతే జర్నలిస్ట్ సోదరులందరూ కూడా మనవి చేసుకుంటున్నా, ఈరోజు హైదరాబాద్ చూసినటువంటి జర్నలిస్టులు కానీ, జిల్లాలో ఉన్న జర్నలిస్టులు అందరూ కానీ మీరు మరొకసారి కూడా ప్రత్యేకమైన మీటింగ్ పెట్టుకుంటే 2-3 గంటలు మీ అందరి కూడా నా పూర్తి సమయాన్ని ఇస్తాననే విషయాన్ని మనవి చేసుకుంటూ మరొకసారి మా మిత్రులందరూ కూడా మీ మాదిగ బిడ్డగా, మీ అన్నగా, మీ లక్ష్మణ్ కుమార్గా, మీ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా మీ ఎప్పుడు ఎల్లవేళలా నా శక్తి ఉన్నంత వరకు మీ ఎంబడి ఉంటారనే విషయాన్ని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకున్న వ్యక్తి నేను. మా తండ్రి కానీ, మా తల్లి కానీ, నేను కానీ ఎక్కడికి వెళ్ళి వచ్చిన విషయాన్ని ఉదయం పొద్దున్న లేచినాక దేవుడు దండం పెట్టుకున్నప్పుడు ఒకసారి గుర్తు తెచ్చుకుంటా. ఎందుకంటే ఈ యొక్క పదవి అనేది ప్రజలు ఇచ్చినటువంటి నమ్మకం, ప్రజల విశ్వాసం. ఆ విశ్వాసంతో రాష్ట్ర క్యాబినెట్లో మీ అన్నగా సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా నేను బాధ్యత, అదేవిధంగా మైనార్టీ వెల్ఫేర్ మినిస్టర్, అదేవిధంగా గిరిజన శాఖ, అదేవిధంగా డిజేబుల్కి సంబంధించినటువంటి 4 శాఖలు ఇచ్చి మన ముఖ్యంగా మన నల్గొండ జిల్లాకు ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఇచ్చినారు. నేను మా ముఖ్యమంత్రి గారిని అడిగిన, అన్న నన్ను ఇక్కడ ఈ యొక్క 4 శాఖలు మంత్రిగా కాకుండా కూడా మీరు నల్గొండ జిల్లా అక్కడ 12 మంది ఎమ్మెల్యేలు ఉంటారు, పెద్ద పెద్ద రెడ్డి, పెద్ద పెద్ద మహా అవునారు, వాళ్ళ మధ్యలో మీరు నన్ను ఇన్ఛార్జ్ మినిస్టర్ అంటే నా ఈక్వల్ టు ఏదైనా నేను ఫైల్ మీద సంతకం పెట్టాలి అక్కడ ఆ జిల్లాకి ఏం కావాలంటే అన్నకు తెలుసు ఇన్ఛార్జ్ మినిస్టర్ అంటే ఏ సంతకం ఏ కాగితం మన దగ్గరకు వస్తుంది. ఆడ జాడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, లేకపోతే ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఆ రెడ్డి ఈ రెడ్ల మధ్య నాకు చిన్న పని పోతారు ఈడ బత్త అంటే ఒకటన్నాడు, నీ వర్గం మీద నాకు నమ్మకం లక్ష్మణ్, నువ్వు గట్టోనివి, మీరు మాట మీద ఉంటారు, కొట్లాడతారు, శక్తివంతులు మీరు అని చెప్పని ఒక భరోసా, ఒక ధైర్యాన్ని నాకు ఇచ్చింది. అది ఎందువల్ల వచ్చింది? నేను మాదిగ కులంలో పుట్టినా కాబట్టి నాకు అంత ఆసక్తి వచ్చింది. మరి ఈరోజు ముఖ్యంగా నేను ఈ యొక్క మీటింగ్లో చెప్పాను, ఈ యొక్క ముఖ్యంగా విషయం ఏంటంటే నేను ఏ రోజు కూడా నేను మన వర్గానికి మంత్రి పదవి వస్తాను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను కానీ, సామ్యలన్న కానీ, సత్యన్న కానీ, అదేవిధంగా నకిరేకల్ వీరేష్ అన్న కానీ, జూకలు లక్ష్మీకాంతం కానీ, మన యాదన్న కానీ, మేము అందరం కూడా మేము ఒక సందర్భంలో కూడా మరి మంత్రివర్గ విస్తరణ అవుతుంది కదా, మన ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి 30 సంవత్సరాల యొక్క కళ మన ముఖ్యమంత్రి ప్రభుత్వంలో మనకు చట్టం చేసే విధంగా చట్టాన్ని చేసి చట్టం ఫలాలు అందిస్తుండు. మరి ఫలాలు అందించినప్పుడు ఆ క్యాబినెట్లో చర్చ చేసినప్పుడు మన వర్గం వాళ్ళు కూడా కూర్చోవాలి కదా, పెట్టేటోడు మనోడు ఉంటే మంత్రి ఎడ కూర్చున్నా మనకు వస్తుంది. మరి ఆ విధంగా మనం ఎందుకు అడగద్దు అని చెప్పి ఒక ఆలోచన వచ్చింది. మనం ఏమనుకున్నాం అందరం కలిసి, అన్న మనం ఒకటే మాట నిన్ను ఉండేది అయితే మనకేంటంటే చిన్నదాని కలుగుతాం, మన దాంట్లో మనకు ఇక్కడ అన్న అంటే అటు అరే అని మాట్లాడుకుంటాం, అన్ని బంద్ చేసి మన ఐదుగురు ఎవరికి వచ్చినా ఓకే అనుకుంటే అందరం ఒక తాటి మీద కొట్టాడతాం, చివరి వరకు మనం కొట్టాలి, ఇక్కడ నుంచి గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోదామని చెప్పి మందల శామ్యుల్ అన్న రాత్రి కూడా 8:30కి ఇంటికి పిలిచిండు, భోజనం పెట్టిండు. నేను సత్యన్న, మందల శామ్యుల్ అన్న, జూకల్ లక్ష్మీకాంతం అన్న, రకరకాల వీరేశం అన్న రాలేపడికి అందరం కూర్చొని అన్నింట్లో భోజనం చేసి అనుకుని తెల్లారి 5:30కు చేసి మనం ఢిల్లీ పోదాం తమ్మి, ఇక ఢిల్లీ నుంచి మనం షురూ చేద్దామని చెప్పి పోయినాం. ఆ ఒక ఐదుగురం ఉన్నటువంటి మా మాదిగా ఏదైతే కుల బాంధవులు అందరూ మీ అన్నలుగా, మీ రక్త సంబంధాలుగా ఆ నియోజకవర్గంలో ప్రజలు ఎంతో నమ్మకంతో గెలిపించిన మా ఐదుగురం ఎమ్మెల్యేలందరం పోయి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ దగ్గర ఒకటే మాట మాట్లాడినాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ఏ ఒక్క రాజకీయ పార్టీల గజ్జ కట్టాలన్న మా వాళ్ళే, డప్పు కొట్టాలన్న మా వాళ్ళే, నిరసన తెలియజేయాలన్న మా వాళ్ళే, యుద్ధం చేసిన మా వాళ్ళకే. ఇవాళ 30 సంవత్సరాల వర్గీకరణ మీరు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే విధంగా రాహుల్ గాంధీ గారి యొక్క మాట, మల్లికార్జున గారి మాట మీరు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన ముఖ్యమంత్రి గారు, మనం ఆ ఐదుగురు ఇట్లా ఆ మంత్రివర్గంలో ఎవరికొకరు మీరు అవకాశం ఇవ్వాలని చెప్పి మేము ఆ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని అక్కడ మల్లికార్జున ఖర్గే గారు కానీ, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు పోకపోయినా కేసీ వేణుగోపాల్ గారి దగ్గరికి వెళ్ళాం, వారి గారు కానీ వారందరికీ మేము అందరం కూడా రిక్వెస్ట్ చేసాం. వారు ఒకటే మాట మాట్లాడినారు, మేము మీకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో పెద్ద వర్గం ఏదైతే ఉందో మాదిగ వర్గం, సుమారు ఈ రోజు సెన్సెస్ ప్రకారం 32 లక్షలన్నా కూడా 2011 సెన్సెస్ 32 లక్షలు, అంటే 2011లో మన లెక్కల జనాభా లెక్కల యొక్క లెక్కల ప్రకారం మనం 32 లక్షల మంది ఉన్నాం. ఇప్పుడు 52 లక్షలు దాటింది, దాదాపు 50 లక్షలు పక్క, అంటే 2025 సెన్సెస్ ప్రకారం. మరి ఆ యొక్క వర్గానికి ఒక్క మాదిగ వర్గం అన్నా మరి ఉండాలి. అదేవిధంగా మన దామోదరాన్ని ఉన్నాడు, దామోదరాన్ని ఉన్నప్పటికీ కూడా మాకు జనాభా లెక్కల ప్రకారం అన్న ఒకటి నుండి ఇంకొక తమ్ముడు కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి అన్న ఉన్న కూడా తమ్ముడికి ఇవ్వాలని చెప్పి మేము అడిగినటువంటి సందర్భంలో కూడా చివరి ఒక మాట అడిగి మీకు ఎవరికి వచ్చిన అభ్యంతరం లేదని మాటలో కూడా అందరం కలిసి ఉన్నాం కాబట్టి, అందరం ఐకమత్యంతో ఉన్నాం కాబట్టి ఈరోజు నాకు అవకాశం వచ్చింది. అవకాశం వచ్చి అది మేము నిలబడ్డాం తప్ప ఇంకా నా గొప్పతనం ఏమీ లేదు. ఎందుకంటే ఈ వర్గం అంతా కలిసి ఐకమత్యంతో ఉంటుంది. మనం అందరికీ ఒక అభిప్రాయం ఏమంటే దేశంలో కానీ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల కంటే మీరు కలిసి ఉండాలిరా, మీరు కలిసి ఉంటే ఏదైనా చేస్తారని ఒక నమ్మకం మన మీద ఉంటుంది. మనం కలిసి ఉన్నాం కాబట్టి సాధించగలిగినాం. ఈరోజు ఈ మహాసభ ద్వారా జర్నలిస్ట్ సోదరులందరూ కూడా మనం చేసేది ఏంటంటే మనం ఏ సమస్య అయినా ఏదైనా కలిసి ఉండాలి. మన కష్ట సుఖాలు ఇబ్బందులు చాలా ఉంటాయి, అందరికంటే ఎక్కువ మనం మన వర్గాలకు ఉంటాయి. మన చిన్న కుటుంబానికి వచ్చినాం, కుటుంబ నేపథ్యం కానీ మన నేపథ్యం కానీ చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా జర్నలిస్ట్ అనేది కదా ఒక గౌరవమైన వృత్తి. ఆ వృత్తిపరంలో మీరందరూ కూడా మీ అన్నగా నేను 3 సంవత్సరాలు 2 నెలలు ఉంటా రాష్ట్ర క్యాబినెట్లో. మీకు ఏ కష్టం వచ్చినా ఎప్పుడైనా ఏ రాత్రి అయినా కూడా అన్న లక్ష్మణ ఉన్నావా అంటే మీ దగ్గర మీకు అందుబాటులో ఉంటా. మీకు ఏ విషయం కూడా అన్నకి నేను ప్రభుత్వ పరంగా చేయాల్సిన అంశం ఉంది, మీరు మాట్లాడాలి. ఈ యొక్క ఫలానా సోషల్ డిపార్ట్మెంట్లో ఫలానా అవకాశం ఉంది, ఫలానా డిపార్ట్మెంట్ ఈ యొక్క పని ఉందంటే మీ అన్నగా న్యాయమైన విషయంలో కూడా మనకు చెందాల్సిన పని విషయంలో కూడా మన వాళ్ళకి ఎక్కడికైనా అన్యాయం జరిగితే మీ లక్ష్మణ్ కుమార్ అన్నగా నేను మీ వెంబడి ఉంటాను విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.